Team India star allrounder Hardik Pandya మళ్ళీ స్క్వాడ్లోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నాడు.
Taste Daily. Taste the Daily.
గాయం కారణంగా గత కొంతకాలంగా గేమ్కు దూరంగా ఉన్న హార్దిక్ పాండ్యా ఇప్పుడు టీ20 ఇంటర్నేషనల్లో బౌలింగ్ చేయడానికి కావాల్సిన ఫిట్నెస్ను సాధించాడు. ఈ విషయాన్ని బీసీసీఐ కూడా కన్ఫర్మ్ చేసింది. నేషనల్ క్రికెట్ అకాడమీలోని సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లో తన గాయానికి రీహాబిలేషన్ను పూర్తి చేసుకున్నాడు హార్దిక్ పాండ్యా. ఏషియా కప్ సెమీఫైనల్లో పాండ్యాకు ఎడమ తొడ కండరంలో గాయమైంది. దాంతో ఆస్ట్రేలియా సిరీస్ అలాగే ప్రస్తుతం జరుగుతున్న సౌత్ ఆఫ్రికా సిరీస్కి కూడా దూరమయ్యాడు. ఇప్పుడు పూర్తిగా కోలుకోవడంతో టీంలోకి ఎంట్రీ ఇవ్వనున్నాడు. అయితే ఇంటర్నేషనల్ క్రికెట్కు ముందు హార్దిక్ పాండ్యా దేశవాళీ క్రికెట్లో ఆడనున్నాడు. సయ్యద్ ముస్తక్ అలీ ట్రోఫీలో హార్దిక్ తన సొంత టీం అయిన బరోడా తరపున ఆడనున్నాడు. గాయం నుంచి కోలుకున్న తర్వాత ఆడుతున్న తొలి టోర్నమెంట్ కాబట్టి హార్దిక్ బౌలింగ్ చేసిన తర్వాత అతని శరీరం ఎలా స్పందిస్తుందో అన్నది బీసీసీఐ సమీక్షించనుంది.
Taste Daily. Taste the Daily.
కాబట్టి ఈ టోర్నమెంట్ హార్దిక్ పాండ్యాకు చాలా కీలకంగా మారనుంది.